సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కూలీ కొడుకు కూలీగానే మారాలా? కోటేశ్వరుడు ఎందుకు కాకూడదు? 9 ఏళ్ల వయసులో ముస్తఫా ఇలానే ఆలోచించాడు. కూలీ కొడుకునైన తను కోటేశ్వరుడునై నిరూపించాలని నిర్ణయించుకున్నాడు. ఇప్పుడు 3000 కోట్ల వ్యాపార సామ్రాజ్యానికి అధిపతిగా మారాడు. ఇంతకీ అతను ఎన్ని కోట్లు ఎలా సంపాదించాడు? అతని విజయ రహస్యం ఏంటి? చూడండి ఇవాల్టి ఒక విజేత కథ.
చిరిగిపోయిన బట్టలు, కొన్ని కిలోమీటర్ల దూరం నడిచి వెళ్లిన రోడ్డు, గవర్నమెంట్ బడిలో చదువు, భారతదేశంలో పేదరికానికి గుర్తులివి. ఎంతో మంది విజేతల జీవితాల్లో కనిపించే గుర్తులు. ఎందుకంటే కష్టం లేనిదే లక్ష్యం ఏర్పడదు, లక్ష్యం లేకుంటే ఫలితం దక్కదు. సరిగ్గా అలాంటి వ్యక్తే పిసి ముస్తఫా. కేరళకు చెందిన ఇతను ఒకప్పుడు కూలీ కొడుకు. ఇప్పుడు 3000 కోట్ల వ్యాపారం చేస్తున్న ఐడి ఫ్రెష్ అనే కంపెనీకి అధిపతి. వాయనాడ్లో దిగువ మధ్యతరగతి కుటుంబంలో పుట్టాడు ముస్తఫా. తన తండ్రి నిత్యం స్థానికంగా ఉన్న కాఫీ తోటలు, అల్లం తోటల్లో కూలీకి వెళ్లేవాడు. ప్రతిరోజు సంపాదించే 10 రూపాయలతోనే కుటుంబాన్ని నడిపించేవాడు. ఇన్ని కష్టాలు పడుతున్న తండ్రిని చూసి చిన్న వయసులోనే కన్నీళ్లు పెట్టుకునేవాడు ముస్తఫా. ఎలాగైనా సరే తాను తన పేదరికాన్ని జయించాలని కలలుగనేవాడు. దానికి చదువు ఒక్కటే మార్గం అని నిర్ణయించుకున్న ముస్తఫా చిన్నప్పటి నుంచే ఒక లక్ష్యాన్ని పెట్టుకుని కష్టపడ్డాడు.
డబ్బే మనిషికి జీవితం. ఎవరు ఏమన్నా సరే డబ్బుంటేనే మనిషికి గౌరవం. గొప్పవాళ్లంటే డబ్బున్నవాళ్లు అని అర్థం. అందుకే ఆ డబ్బును జయించి తీరాలనుకున్నాడు. ఆ డబ్బు అంతు చూడాలని నిశ్చయించాడు. అనుకున్నది సాధించాడు. ఇంతకీ డబ్బు సంపాదనకు ముస్తఫా ఎంచుకున్న ఫార్ములా ఏంటో తెలుసా? తెలిస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు.
తండ్రి కూలీ పనికి వెళ్తుంటే చూడలేక ముస్తఫా కూడా ఏదో ఒక పని చేయాలనుకున్నాడు. అడవికి వెళ్లి కట్టెలు తెచ్చి వాటిని విక్రయించి డబ్బు సంపాదించడం మొదలుపెట్టాడు. వాయనాడ్ చిన్నపాటి పట్టణం కాబట్టి ముస్తఫా కట్టెలకు మంచి గిరాకీనే ఉండేది. అలా కట్టెలమ్మిన డబ్బుతో ముస్తఫా ఒక మేకను కొనుగోలు చేశాడు. ఆ మేకే ముస్తఫా జీవితంలో మొదలైన తొలి పెట్టుబడి. అప్పుడు మేక కోసం తీసుకున్న నిర్ణయమే ఇవాళ ముస్తఫాను 3000 కోట్లు సంపాదించే వ్యాపారవేత్తగా తీర్చిదిద్దింది. మేకను కొంతకాలం పెంచి పోషించిన ముస్తఫా ఆ తర్వాత అమ్మేశాడు. కట్టెల అమ్మకంతో సంపాదించిన మరికొంత డబ్బు జత చేసి మేక స్థానంలో ఓ ఆవును కొన్నాడు. ఆ ఆవు ముస్తఫా ఇంటికి ఆదెరువుగా మారింది. ఆవు పాలు పితికి అమ్మడం వల్ల ముస్తఫా ఇంటి కష్టాలు కొంతకాలం తీరాయి. ఆ సమయంలో చదువుపైన పూర్తిగా శ్రద్ధ వహించాడు. ఒక వస్తువును అమ్మి మరో వస్తువుపై సరైన సమయంలో పెట్టుబడి పెడితే లాభం ఖాయమని నిర్ణయించుకున్నాడు. కానీ దానికి ముందు చదువు ముఖ్యం అనుకున్నాడు.
ఎన్ఐటిలో ఇంజనీరింగ్ చదివాడు. కష్టపడి మోటోలా కంపెనీలో పనిచేశాడు. దుబాయ్కి వెళ్ళాడు, అమెరికా వెళ్ళాడు, ఎన్నో గొప్ప గొప్ప ఉద్యోగాలు చేశాడు. ముస్తఫా మనసు ఒప్పుకోలేదు. తన తండ్రి కూలీ జీవితం ఇలా మారదు, ఎలాగైనా మార్చాలి అనుకున్నాడు. బెంగళూరు ఐఐఎంలో చదివేందుకు తిరిగి ఇండియాకొచ్చిన ముస్తఫాకు ఓ ఆలోచన తట్టింది. పొద్దునే ఇంట్లో చేసుకునే టిఫిన్లకు పిండి తయారు చేసి అమ్మితే ఎలా ఉంటుంది అని. ఆ ఐడియానే ఇవాళ 3000 కోట్ల వ్యాపారం చేస్తున్న ఐడి ఫ్రెష్ కంపెనీగా మారింది.
పొద్దున్నే పిల్లలు స్కూల్కు వెళ్లాలన్నా, పెద్దలు ఉద్యోగాలకు వెళ్లాలన్నా ఇంట్లో వంట వేగంగా జరగాలి. భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగాలు చేస్తే ఆ ఇంట్లో వంట కష్టమే. సరిగ్గా ఈ పాయింట్ ముస్తఫా బుర్రను కదిలించింది. 2005లో బెంగళూరులో 50,000 రూపాయల పెట్టుబడితో ఇడ్లీ, దోశ పిండి అమ్మకాలు మొదలుపెట్టాడు. దానికి ఐడి ఫ్రెష్ అని పేరు పెట్టాడు. మొదట్లో రోజుకు 10 ప్యాకెట్లు కూడా అమ్ముడుపోయేవి కాదు. ప్యాకెట్ ఫుడ్లో రసాయనాలు కలుస్తాయన్న ప్రచారం ఈ వ్యాపారానికి అడ్డంగా మారింది. దీంతో తాము రసాయనాలు కలపడం లేదన్న ప్రచారానికి ప్రాణం పోశాడు. కొద్ది రోజుల్లోనే ఐడి ఫ్రెష్ పైన ప్రజలకు నమ్మకం వచ్చింది. సేల్స్ విపరీతంగా పెరిగాయి. ఇప్పుడు ఆ కంపెనీకి ఏడాది 450 కోట్లకు పైగా లాభాల్ని ఆర్జిస్తోంది. మొత్తం కంపెనీ విలువ 3000 కోట్లంటే ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. దేశంలోని ప్రతి ఇంటి కిచెన్లో ఐడి ఫ్రెష్ ఉంది. అనేక రకాల ఉత్పత్తులతో మార్కెట్లో లీడర్గా నిలబడింది.
ఒక్క ఐడియా చాలు, మనిషి జీవితం మారిపోతుంది. అయితే ఆ ఐడియాను వర్కౌట్ చేయడానికి శ్రమను పెట్టుబడిగా పెట్టాల్సిందే, నాలెడ్జ్ను కూడా వాడాల్సిందే. ముస్తఫాకు వచ్చిన ఇడ్లీ పిండి ఆలోచన చిన్నప్పుడు ఎప్పుడో తన తండ్రి కోసం తీసుకున్న ప్రతిజ్ఞ నిజం చేసింది. కూలీ కొడుకు కూలీ కాదు, సమర్థవంతంగా పనిచేస్తే కూలీ కొడుకు కూడా కోటేశ్వరుడు అవుతాడు అని రుజువు చేశాడు ముస్తఫా. ఈ విజేత కథ నిజంగా మిమ్మల్ని కూడా ప్రోత్సహిస్తోంది కదా? అయితే కామెంట్ చేయండి. మరో విజేత కథతో మళ్ళీ కలుద్దాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.